రండి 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 ప్రభు యేసుని యొద్దకు రండి, రండి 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 ప్రభు యేసుని యొద్దకు రండి. దేవుని సన్నిధిలోన దీవెనలు పొందారండి, దేవుని సన్నిధిలోన దీవెనలు పొందారండి. రండి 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 ప్రభు యేసుని యొద్దకు రండి, రండి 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 ప్రభు యేసుని యొద్దకు రండి. ఈ లోక నటన చూడు గతించి పోతుందండి, అందరి గుండెల్లోన భయము కనబడుతుంది. ఈ లోక నటన చూడు గతించి పోతుందండి, అందరి గుండెల్లోన భయము కనబడుతుంది. భూకంపాలు వచ్చుచుండే, తుఫాను వచ్చుచుండే, మనసుకు శాంతి లేదు ప్రభు యేసుని యొద్దకు రండి. భూకంపాలు వచ్చుచుండే, తుఫాను వచ్చుచుండే, మనసుకు శాంతి లేదు ప్రభు యేసుని యొద్దకు రండి. మనసుకు శాంతి లేదు ప్రభు యేసుని యొద్దకు రండి, రండి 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 ప్రభు యేసుని యొద్దకు రండి, రండి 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 ప్రభు యేసుని యొద్దకు రండి. దేవుని సన్నిధిలోన దీవెనలు పొందారండి, దేవుని సన్నిధిలోన దీవెనలు పొందారండి. దేవుని స్తోత్రం.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియ గ్రామస్తులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ గ్రామానికి రావడానికి దేవుడు ఎంతగానో కృప చూపించారు. మీకు కొన్ని మాటలు దేవుని విషయాలు చెప్పాలని మేము ఆశపడుతున్నామండి. మరి మైక్ యంత్రాల ద్వారా వినుచున్న బిడ్డలు వినాలని ఆశపడుచున్నాము. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను, ప్రేమించి తన ప్రియ కుమారుని మనకు అనుగ్రహించెను అని బైబిల్ లేఖనాల్లో రాయబడి ఉన్నదండి. అవునండి, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను. ఎంతగా ప్రేమించాడంటే తన ప్రియ కుమారుని, అంటే తన కన్న కుమారుని, తనకిష్టమైన కుమారుని మన కోసం ఈ లోకానికి పంపించాడండి. 2024 సంవత్సరాలకు ముందే దేవుడు ఈ లోకానికి వచ్చాడండి. ఆయన వచ్చి 33.5 సంవత్సరాలు ఆయన జీవించాడు. జీవించి 3.5 సంవత్సరాలు ఆయన అనేకమైన మాటలు చెప్పసాగారండి. ఆయన ఎందుకు వచ్చారు అంటే మనం ఈ లోకంలో ఎంతో మందిని ప్రేమిస్తూ ఉంటామండి. మరి ఆయన దేవుడు మరి ఈ లోకాన్ని ఎంతగా ప్రేమించాడంటే తన కుమారుని మనకి ఇచ్చాడు. ఇచ్చి మరి ఏం చేశారు, మన కోసం ఏం చేశారంటే తన ప్రేమను కనుపరిచారు. ఆయన మన కోసం ప్రాణం కూడా ఇచ్చారండి. మరి ఈ లోకంలో ప్రాణం ఇచ్చేంతగా మరి ప్రేమలు ఎక్కడుంటున్నాయి? ఎవరి దగ్గర ఉంటున్నాయి? తల్లిదండ్రుల దగ్గర ఉంటున్నాయా? మరి బంధుమిత్రుల దగ్గర ఉంటున్నాయా? స్నేహితుల దగ్గర ఉంటున్నాయా? ఎవరి దగ్గర ఉంటున్నాయండి? కొంతవరకే ఏదైనా తల్లిదండ్రులు ప్రేమను చూపిస్తారు, బిడ్డలు తల్లిదండ్రుల మీద ప్రేమ చూపిస్తారు, అది కూడా కొంతవరకే. వారి వృద్ధ ముసలితనం వచ్చేసేటప్పటికి బిడ్డలు వారిని చూడలేరండి, ఎందుకు వదిలేస్తారు. అలాగే తల్లిదండ్రులు కూడా అంతే, వారు మాట వినేంత వరకే వారు చూడగలుగుతారు, లేకపోతే వారు కూడా వదిలేస్తారండి. అలాగే బంధువులైన అంతే, స్నేహితులైన అంతే, మన దగ్గర డబ్బు మరి బంగారం అన్నీ ఉన్నంత ఉన్నత స్థాయిలో ఉంటే వారు మన దగ్గరకు వస్తారు, వారు ప్రేమించగలుగుతారు. లేదంటే కనుక వారు మన దరిదాపుల్లో కూడా కనిపించరు. కానీ అలాంటి ప్రేమ ఈయన చూపడం లేదు, అలాంటి మాటలు ఈయన చెప్పడం లేదు. ఉంటే మాట్లాడతాను, లేకపోతే లేదు, ఆరోగ్యం ఉంటే నీ దగ్గరకు వస్తాను, లేకపోతే లేదు అని అంటలేదండి. ఆయన ఇలాంటి ప్రేమ చూపించడం లేదు. ఎందుకంటే బాగున్నా బాగోకపోయినా, నువ్వు ఉన్న స్థితిలో ఉన్నా లేని స్థితిలో ఉన్నా, బీదవాడివైనా ఉన్నవాడివైనా, గనుడువైనా గొప్పవాడివైనా లేనివాడివైనా, ఎలాంటి అనారోగ్య స్థితిలో ఉన్నా ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఎందుకంటే మీ గ్రామానికి వచ్చారంటే మీకు ఈ విషయాలను తెలియాలని ఆయన కోరుకుంటున్నాడండి. ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే మిమ్మల్ని ఎంతగా ప్రేమించాడంటే ఆయన ప్రాణం పెట్టేంతగా ప్రేమించాడు. ఆయన ప్రేమ ఇంత అంతా కాదు. ఎందుకంటే తన ప్రియ కుమారుని మనకు అనుగ్రహించాడంటే మన బిడ్డలు ఉన్నారండి. మన బిడ్డలు ఎవరికైనా ఒక్కసారి పని చెప్తే రెండోసారి పని చెప్పేటప్పటికి మనం కోపడుతూ ఉంటాం. మరి మనం అంతగా ప్రేమిస్తున్నాం, కానీ మరి ఆయన ఇంకెంతగా ప్రేమించాలండి తన ప్రియకుమారుని మనకి ఎందుకు అనుగ్రహించాడు? ఎందుకంటే మన పాపాలు పోగొట్టడం కోసం, మనల్ని నిత్యరాజ్యానికి చేర్చడం కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడండి. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఆయన కలువరి శిలువలో మన కోసం, మన పాపాలు పోగొట్టడం కోసం మరి ఆయన కలువరి శిలువలో ప్రాణం పెట్టారండి. మరి ఎలాంటి దేవుడు ఎవరున్నారు? ఒక్కసారి ఆలోచన చేయండి. ఆలోచన చేయాలని కోరుకుంటున్నాం. మరి చిన్న మాటలు దేవుని వెనుకల్లో ఉండును గాక. ఆమేన్. ప్రార్థన.
స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకమందున్న మా దేవా, ఇదిగో తండ్రి, లోకాన్ని ప్రేమించిన దేవుడవు అయ్యా, మమ్మల్ని అందరినీ ప్రేమిస్తున్నావు. ఈ గ్రామంలో ఉన్న ప్రతి బిడ్డని ప్రేమిస్తున్నావు ప్రభువా. అందును బట్టే ఈ మాటలు తెలియచేయడానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ఎక్కడైతే ప్రభువా ఎవరైతే ఈ మాటలు విన్నారో ఈ గ్రామం బిడ్డలందరినీ కూడా మీరు రక్షించండి ప్రభువా. అయ్యా, వారిని ప్రేమిస్తున్నావు, ఆ ప్రేమను గుర్తెరగడానికి సహాయం చేయమని దేవా, ఈ వినికిడిలో ప్రభువా ఈ మాటలు, విత్తబడిన మాటలు ప్రతి ఒక్కరి హృదయాల్లో ఫలించుటకు కృప చూపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.